మమ్మీ
డాడీ తలకాయ తెచ్చిందిగా, ఆ తలకాయ కొట్టేటప్పుడు బొక్కలు వెళ్తాయిగా, ఆ బొక్కలు అయితే పాడేయకుండా డాడీ మంచిగా అన్ని బొక్కలు తీసి కొట్టిండు. తలకాయ బొక్కలు ఇవన్నీ
చీ
చీ కాదు, మామూలుగా అయితే అందరైతే డైరెక్ట్ ఇట్లనే కొట్టుకొని వండుకుంటారు. తినేటప్పుడు అన్ని బొక్కలు వస్తాయి. ఇట్లా బొక్కలు తీసి కొడితే తలకాయలు ఎక్కువ బొక్కలు ఉండవు. ఇంకో ఈ బొక్కలని చారు పెట్టేది మా అమ్మ, ఎట్లా పెట్టేదో చూపిస్తుంది. ఈ బొక్కలని ఏం లేదు, పోపు వేసుకునేది ఏం లేదు. బొక్కలకి ఇగో పులుసు విసికి పోసుకోవాలి మంచిగా సరిపడంత. మంచిగా ఉంటుంది నాన్న, ఒకసారి వేసిన చూడు.
ఏమో
అందరు తలకాయ సూప్ తలకాయ సూప్ అంటారుగా,
తలకాయ పాయాలి.
ఇదొక సూప్. ఇంకా
ఇది బొక్కల చారు.
బొక్కల చారు అని బొక్కల సూప్ ఏంది అన్నీ అయ్యే.
మన పులుసు పోస్తున్నావు, అలా పోస్తున్నావు కాబట్టి చారు అవుతుంది. సూప్ ఎందుకు?
ఇంగ్లీష్ ఎందుకు మనకి?
ఇంకా మంచిగా పులుసు పోసినాక సరిపడా కొంచెం నీళ్ళు కూడా పోసుకొని ఇక ఇలా కొంచెం అల్లం వెల్లిగడ్డ గంట కావాలిగా, అల్లం వెల్లిగడ్డ వేసినాక రెండు టమాటాలు, కొన్ని పచ్చి ఇవన్నీ కూడా మంచిగా వేసుకొని
ఎంత బాగుంటుందో ఏమో.
మంచిగా ఉంటుంది డాడీ. చేసినప్పుడు ఫస్ట్ హర్ష ఆపిలో చాయ్ చారు బాగుందని తాగింది. తర్వాత దాన్ని చూపిస్తే షీ అని దాన్ని తెలియకుండా పోస్తే తాగింది. కారం కూడా వేసుకోవాలి, పసుపు కారం,
ఉప్పు
కొంచెం ధనియాల పిండి, గరం మసాలా ఒక చెంచా నూనె.
అన్న
అది ఇక్కడదేనా గరం మసాలా ధనియాల పిండి
తెచ్చుకోరు
ఫ్రెండ్స్, మా అన్న ఏద్దామని తెచ్చుకొని చేసుకోరి అంటే
మంచిది.
ఇట్లా వేసి మంచిగా చేయి పెట్టి కూడా కలపచ్చు, కానీ బొక్కలు కుచ్చుకోపోతాయి. ఇట్లా బొక్కలు వేసుకోకుండా కూడా ఎక్కడికైనా పోయినప్పుడు మనం అన్నీ ఇలానే వేసి చారు మసాలా పెట్టుకుంటే అయితే సూపర్ ఉంటుంది.
ఏడికన్నా అంటే
ఎక్కడికన్నా చెట్ల కిందికి బయటికి పోయినప్పుడు
తీర్థయాలు
అప్పుడు వేయడం పోయిద్దాం.
ఉట్టి చారు అలా మసలు పెట్టలే,
ధర్మేశ్వరపురం, ధర్మేశ్వరం
బొక్కలేయకుండా
అలా చారే దొరకలే. అలా అందరం పోయి వనమాసం పోయి వీడియో పెట్టాను చూడు, ఫుల్ వీడియో.
ఇప్పుడు.
మా అల్లుడు అమెరికా నుంచి వచ్చి పూజ చేస్తాడు.
అమెరికా నుంచి వచ్చిన ఫ్రెండ్స్ అన్న వీడియోలో. ఉప్పు కారం గరం మసాలా అన్నీ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని దీన్ని మంచిగా బొగ్గుల పొయ్యి మీద పెడుతుంది. బొగ్గుల పొయ్యి మీద పెట్టి మంచిగా బాగా మరగనియాలి. అట్లయితేనే ఆ బొక్కలలో ఉన్న రసం అంతా చార్లకు వస్తుంది. ఇంకా బొగ్గుల పొయ్యి మీద పెట్టుకోడాడు,
ఏం టేస్ట్ ఉంటుందో ఏమో, నాకైతే ఏమొద్దు చారు ఇలా తినా నేను.
తినకుంటే ఉపాసం ఉండు. చారు పోసుకొని తింటేనే ఇవాళ అన్నం.
ఒక మూత పెట్టినాను. అయ్యా
ఇంకెంతసేపు మాట్లాడాలి?
అయ్యో ఇప్పుడే పెడుతుంటుంది, మంచిగా బాగా మరగాలి ఒక పది నిమిషాల దాకా.
చారు బాగా మసులుతుంది.
చారు మంచిగా మసులుతుంది. చారు అంతా మంచిగా మసిలినాక ఇగో ఈ బొక్కలు ఉన్నాయిగా, ఇవన్నీ తీసుకొని ఈ రసం ఒక్కటి పోసుకొని తినాలి. ఉట్టిది కూడా తాగొచ్చు. మంచి చిక్కగా అయింది చారు కూడా. చారు రెడీ, దింపేద్దాం ఇక.